Nizamabad జిల్లాలో ఓ యువకుడు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ రైలుకు ఎదురుగా బైక్ పై దూసుకువెళ్లాడు. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం దర్యాపూర్ రైల్వే గేట్ దగ్గర చోటు చేసుకుంది. రైల్వే గేటు దగ్గర విధులు నిర్వహిస్తున్న రైల్వే గేట్ కీపర్ అప్రమత్తమై రైల్వే అధికారులకు సమాచారం అందించాడు. దీంతో వెంటనే అధికారులు రైలును ఆపారు. అక్కడికి చేరుకున్న రైల్వే పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. ఆర్థిక ఇబ్బందులతోనే ఇలా చేసినట్లు యువకుడు తెలిపాడు. ఈ ఘటనతో దాదాపు అరగంట పాటు రైలును అక్కడే నిలిపేశారు అధికారులు. నిజామాబాద్ జిల్లాలో ఓ యువకుడు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ రైలుకు ఎదురుగా బైక్ పై దూసుకువెళ్లాడు. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం దర్యాపూర్ రైల్వే గేటు దగ్గర చోటు చేసుకుంది. రైల్వే గేటు దగ్గర విధులు నిర్వహిస్తున్న రైల్వే గేట్ కీపర్ అప్రమత్తమై రైల్వే అధికారులకు సమాచారం అందించాడు. దీంతో వెంటనే అధికారులు రైళ్లు ఆపారు. అక్కడకు చేరుకున్న రైల్వే పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. ఆర్థిక ఇబ్బందులతోనే ఇలా చేసినట్లు యువకుడు తెలిపాడు. ఈ ఘటనతో దాదాపు అరగంట పాటు రైలును అక్కడే నిలిపివేశారు అధికారులు. ఈ ఘటనపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్,
ఎస్ బలరాం, నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలో రైలు పట్టాలపైకి జగదీష్ అనే వ్యక్తి ఒకసారిగా తన ద్విచక్ర వాహనం తీసుకొని రావడం జరిగింది. ఎదురుగా రైలుకు ఎదురుగా వెళ్తుండటంతో అక్కడ ఉన్నటువంటి గేట్ కీపరు ఆ వ్యక్తిని గమనించాడు. బైక్ తీసుకొని ఎదురుగా వెళ్తున్నారు కాబట్టి అతను ఆత్మహత్య యత్నానికి పాల్పడుతున్నారని గమనించినటువంటి అక్కడ ఉన్నటువంటి గేట్ కీపర్ వెంటనే ఆ రైలుకు సంబంధించినటువంటి అధికారులకు సమాచారం అందించడం జరిగింది. వారు కూడా అప్రమత్తం కావడం జరిగింది. ఆ పైలట్లంతా కూడా లోకో పైలట్లు వెంటనే అది గమనించి ట్రైన్ ను నిలిపివేశారు. దీంతో ఆత్మహత్య యత్నం చేసుకున్న వ్యక్తి అక్కడితో స్థానికులంతా కూడా హుటాహుటిన పరుగు తీసి అతన్ని అడ్డుకోవడం జరిగింది. మొత్తానికైతే ఆత్మహత్యను చేసుకున్న చేసుకుంటాం అనుకున్న వ్యక్తిని మాత్రం కాపాడారు. అతను మాత్రం ప్రస్తుతం రైల్వే పోలీసులు అదుపులో తీసుకొని విచారణ చేస్తున్నారు. రైలు ఆ దాదాపు అరగంట పాటు అక్కడే నిలిచిపోయింది. ఇటు ఆ రైలు తిరుపతి ఎక్స్ప్రెస్ ఇది దాదాపు షిరిడి నుంచి తిరుపతికి వీక్లీ వన్స్ వెళ్తుంది. ఈ రైలుకు అతను ఎదురుగా వెళ్లడంతో ఒక్కసారిగా ఉన్నవారంతా కూడా కేకలు వేయడం జరిగింది. అతడు ఎందుకు బైక్ పైన వెళ్తున్నాడో ఎవరు కూడా అర్థం కాలేదు. అక్కడ ఉన్నటువంటి గేట్ కీపర్ మాత్రం అతడు ఆత్మహత్యకి పాల్పడుతున్నాడని చెప్పి గమనించి ఆ వెంటనే అప్రమత్తమై రైల్వే అధికారులు అప్రమత్తం చేయడంతో అతని ప్రాణాలతో కాపాడగలిగారు. ప్రస్తుతం అయితే ఆ జగదీష్ ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అతడు కుటుంబ సమస్యలతో పాటు ఇటు ఆర్థిక పరమైనటువంటి కారణాల కారణాలతో ఆత్మహత్య చేసుకోవాలని నిశ్చయించుకున్నట్టుగా పోలీసులు విచారణ వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం అయితే రైల్వే ట్రాక్ పైన ఆ రైలుకు అడ్డంగా వెళ్లి ఆత్మహత్య యత్నానికి పాల్పడుతున్నటువంటి వ్యక్తి పైన జగదీష్ పైన రైల్వే పోలీసులు మాత్రం కేసు నమోదు చేసే అవకాశం ఉంది. మొత్తానికైతే గేట్ కీపర్ అప్రమత్తతో ఆ జగదీష్ ప్రాణాలతో బయటపడ్డారని చెప్పుకోవచ్చు బలరాం.
సతీష్, అంటే రైల్వే పోలీస్ అధికారుల విచారణ ఏ రకంగా సాగుతోంది? ప్రస్తుతం ఆ వ్యక్తి మానసిక స్థితి ఏ రకంగా ఉంది? ఎందుకంటే ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వ్యక్తి బైక్ మీద అలా వెళ్ళడం అనేది చాలా విచిత్రంగా అనిపిస్తోంది. ఆయన మానసిక పరిస్థితి ఏ రకంగా ఉంది, దానికి సంబంధించి ఏం చెప్తూ ఉన్నారు?
మీరు అన్నట్లు బలరాం, అతని మానసిక స్థితి పైన కొంత అనుమానాలు వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. కుటుంబ సమస్యలతో పాటు ఆర్థిక పరమైనటువంటి అంశాలతో అతను ఇబ్బంది పడుతున్నాడు. అతను బైక్ తీసుకుని నేరుగా ట్రైన్ కు ఎదురుగా వెళ్తున్నాడు. అతను ఆత్మహత్యను పాల్పడడానికి నిశ్చయించుకున్నాడంటే ఖచ్చితంగా అతని మానసిక స్థితి కొంత అనుమానాలు వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అతను ప్రస్తుతం అయితే రైల్వే పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఎందుకు ఆత్మహత్యను పాల్పడ పాల్పడవలసి వచ్చిందనే కారణాలను మాత్రం ప్రస్తుతం అయితే అతని నుంచి విచారణ చేస్తున్నారు. ఖచ్చితంగా రైల్వే ట్రాక్ పైన ఎవరైనా ఆత్మహత్య యత్నాలు పాల్పడడం కావచ్చు, అతను రైల్వే ట్రాక్ పైన బైక్ పైన ఎదురుగా వెళ్తున్నాడు కాబట్టి ఆ బైక్ ఒకవేళ ట్రైన్ కింద ఇరుక్కుపోయినట్టయితే ఇంకా రైలు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అతని పైన విచారించి రైల్వే కేసులు, రైల్వే చట్టాల ప్రకారం కేసు నమోదు చేసే అవకాశం మాత్రం ఉంటుంది.
Right,
ఖచ్చితంగా అతని మానసిక స్థితి సరిగా లేదనే అనుమానాలు కూడా వ్యక్తమవుతాయి.
okay
స్థానికులు కూడా అతనితో కొంత కాపాడిన తర్వాత అతన్ని పైన సీరియస్ కావడం జరిగింది.
okay.
ఇటు గేట్ కీపర్.